గత ఐదేళ్ల వైసీపీ ప్రభుత్వం పాలనలో లెక్కకు మించి భూ కబ్జాలు జరిగాయి. రెండు వేల ఆరు వందల ఎనభై ఆరు హత్యలు జరిగాయి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో గత ప్రభుత్వ అక్రమాలు, దౌర్జన్యాలు, మారణ హోమాలు ఒక్కటొక్కటిగా బయటకు వస్తున్నాయి. న్యాయం కోసం బాధితులు బార్లు తీరుతున్నారు. బాధితులకు కూటమి ప్రభుత్వం అండదండలు అందిస్తుంది అనడానికి తాజా ఉదాహరణ ఇది. విజయవాడకు చెందిన వైసీపీ నాయకుడు, మాజీ కార్పొరేటర్, న్యాయవాది అయిన పూనూరు గౌతమ్ రెడ్డి గతంలో కమ్యూనిస్టు పార్టీ కార్యకర్తగా, కార్పొరేటర్గా ప్రజాసేవ చేసిన గౌతమ్ రెడ్డి గత దశాబ్ద కాలంగా వైసీపీలో క్రియాశీలక పాత్ర పోషిస్తున్నారు. ఏపీ ఫైబర్ నెట్ కార్పొరేషన్ చైర్మన్గా పదవి ఇచ్చి వైసీపీ చీఫ్ జగన్మోహన్ రెడ్డి ఆయన్ని గౌరవించారు. రెండు వేల పద్నాలుగులో విజయవాడ సెంట్రల్ నియోజకవర్గం నుంచి అసెంబ్లీకి పోటీ చేసిన గౌతమ్ రెడ్డి టీడీపీ అభ్యర్థి బోండా ఉమా చేతిలో ఇరవై ఏడు వేల పైచిలుకు ఓట్ల తేడాతో పరాజయం పాలయ్యారు. తాజాగా ఎమ్మెల్సీగా పోటీ చేసేందుకు సన్నాహాలు చేస్తున్న గౌతమ్ రెడ్డి భూ కబ్జా హత్యాయత్నం కేసులో ఇరుక్కున్నారు. ఇక పూర్తి వివరాల్లోకి వెళితే, ప్రైవేటు పంచాయతీలు పెట్టడం, స్థలాలను కబ్జా చేయడం, ఎదురు తిరిగితే దాడులు చేయించడం ఇవేమీ ఆయనకు కొత్తేమీ కాదు. తాజాగా ఆయనపై మరో కేసు నమోదయ్యింది. కోట్ల విలువైన స్థలం కొల్లగొట్టేందుకు కిరాయి హత్యకు ప్రణాళిక రచించినట్లు తేలడంతో వైసీపీ నేత గౌతమ్ రెడ్డిపై కేసు నమోదయ్యింది. స్థల యజమానిని హతమార్చి ఏకపక్షంగా స్థలాన్ని సొంతం చేసుకోవడానికి సుపారీ ఇచ్చి గౌతమ్ రెడ్డి అడ్డంగా బుక్కయ్యారు. ఈ విషయం కాస్త పోలీసులకు చేరడంతో గౌతమ్ రెడ్డి పరారయ్యాడు. విజయవాడ సత్యనారాయణపురం శివాలయం వీధికి చెందిన గండూరి ఉమామహేశ్వర శాస్త్రి తన తల్లి పేరిట లక్ష్మీనగర్లో మూడు వందల ఇరవై ఐదు చదరపు అడుగుల స్థలం కొని రెండు వేల పద్నాలుగులో రిజిస్టర్ చేశారు. అయితే ఆ స్థలాన్ని గౌతమ్ రెడ్డి ఫోర్జరీ పత్రాలతో కబ్జా చేశారని ఉమామహేశ్వరరావు ఆరోపిస్తున్నారు. ఈ స్థలంపై వీరిద్దరి మధ్య గత ఏడేళ్లుగా వివాదం నడుస్తుంది. గౌతమ్ రెడ్డి విజయవాడ కార్పొరేషన్ అనుమతి తెచ్చి రెండంతస్తులు నిర్మాణం చేశారు. రెండు వేల పదిహేడులో శాస్త్రి ఫిర్యాదు మేరకు సత్యనారాయణపురం పోలీస్ స్టేషన్లో గౌతమ్ రెడ్డిపై కేసు నమోదైంది. అయితే గౌతమ్ రెడ్డి హైకోర్టుకెళ్లి స్టే తెచ్చుకున్నారు. కబ్జా, అక్రమ నిర్మాణంపై శాస్త్రి అలుపెరగని న్యాయ పోరాటం చేశారు. చివరకు రెండో అంతస్తు కూల్చేస్తున్నందుకు అధికారులు ఉపక్రమించగా ఈ వైసీపీ నేత మళ్లీ హైకోర్టు తలుపు తట్టగా హైకోర్టు నుంచి నాలుగు వారాల వరకు యథాతథ స్థితి ఆదేశాలు తెచ్చుకున్నారు. ఈ స్థలం విలువ దాదాపు పది కోట్ల రూపాయల వరకు ఉంది అని అంచనా.
తనపై అదే పనిగా కేసులు పెడుతూ తన భూదాహానికి శాస్త్రి అడ్డు వస్తున్నారని గౌతమ్ రెడ్డి భావించాడు. ఈ నేపథ్యంలో గౌతమ్ రెడ్డి వ్యవహారంపై శాస్త్రి యూట్యూబ్లో వీడియోలతో తన ఆవేదన పోస్ట్ చేశారు. నేను చెప్పేది అబద్ధమైతే నడి రోడ్డుపై కాల్చిపారేయండి. ఏడేళ్లుగా గౌతమ్ రెడ్డితో పోరాడుతున్నా. సత్యనారాయణపురంలో ఆయన కొన్ని వందల బ్రాహ్మణ కుటుంబాలను నాశనం చేశాడని ఉమామహేశ్వర శాస్త్రి ఆవేదన వ్యక్తం చేశారు. శాస్త్రి వీడియోలు పోస్ట్ చేయడంపై గౌతమ్ రెడ్డి ఎలాగైనా శాస్త్రిని అంతమొందించాలని డిసైడ్ అయ్యారు. అందుకు తన కారు డ్రైవర్తో పాటు అనుచరులకు ఇరవై నాలుగు లక్షలు సుపారీ ఇచ్చినట్లు తెలుస్తుంది. ఈ క్రమంలో శాస్త్రి తన ఇంట్లో ఒంటరిగా ఉంటున్నారని తెలిసి ఈ నెల ఆరున మధ్యాహ్నం ఇంటి గోడ దూకి లోపలికెళ్లి కత్తితో దాడి చేసి గాయపరిచారు. ఇంట్లో ఉన్న అసలు పత్రాలు, సెల్ ఫోన్ తదితర వస్తువులను తీసుకొని పరారయ్యారు. తనపై హత్యాయత్నం జరిగిందని బాధితుడు అదే రోజు సత్యనారాయణపురం పిఎస్లో ఫిర్యాదు చేశారు. వైసీపీ నేత గౌతమ్ రెడ్డి, బన్నా శ్రీను మరో నలుగురిపై హత్యాయత్నం దోపిడీ కేసు నమోదయ్యింది. సీసీ ఫుటేజ్ మేరకు జగ్గయ్యపేట చిల్లకల్లుకు చెందిన గెడ్డం వినోద్, తాళ్ళూరి గణేష్, దేవళ్ల వంశీ, ఉప్పతొళ్ల అశోక్లను పోలీసులు అదుపులోకి తీసుకొని విచారిస్తున్నారు. వీరు హత్యాయత్నానికి వాడిన ఆయుధం, దోచిన సొత్తులో గౌతమ్ రెడ్డి, ఇతరులను పట్టుకునేందుకు సిపి రాజశేఖర్ బాబు ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేసి గాలిస్తున్నారు. బాధితుడు ఉమామహేశ్వర శాస్త్రి నివాసం వద్ద పోలీసు బందోబస్తు ఏర్పాటు చేశారు. అలాగే గౌతమ్ రెడ్డిపై రౌడీ షీటర్ మళ్లీ తెరిచే అవకాశం ఉన్నట్లు కనిపిస్తుంది.